హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 11వ లెసను కోతి అనేటువంటి లెసన్ చూస్తున్నాము. SECOND LANGUAGE వచ్చేసి TELUGU, TELANGANA GOVT. మీకు ఎప్పుడైనా కోతులను చూసారా? మీరు ఎప్పుడైనా కోతులను చూసారా? ఎక్కడ చూసారు? మేము కోతులను మా ప్రాంతంలో, తర్వాత వచ్చేసి మా ఊరిలో, కొండ ప్రాంతాల్లో, జంతు ప్రదర్శనశాలలో చూసాము, చూడవచ్చు. అంటే జంతు ప్రదర్శనశాల అంటే జూలో చూడవచ్చు అనమాట. కోతులు ఏమేమి చేస్తాయి? కోతులు బాగా అల్లరి చేస్తాయి. అరటి పండ్లను పట్టుకుని ఉంటే పెరుక్కొని లేదా లాక్కొని తింటాయి. చెట్ల మీద ఎక్కి తిరుగుతూ ఉంటాయి. నెత్తి వీపు గోక్కుంటూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. గేయంలో ఓతముతో కూడినటువంటి గుణింత పదాలను గుర్తించండి. చెంగు చెంగు మనసు కోతి దుంకుతున్నది, మధ్య మధ్య నెత్తి వీపు గోకుతున్నది. కొట్టబోతే కోపంతో గయ్యమన్నది, కోతిని గని బెదిరి పాప కుయ్యమన్నది, ఏడ్చేసిందనమాట. అరటిపండు కొని కోతి పరిగె తీసెను, అరటిపండు తీసుకుని పారిపోయింది. ఎటు తోచక వాళ్ళ అమ్మ తెల్లబోయెను. ఏం చేయాలో అర్థం కాక అలాగే అలాగే చూస్తూ ఉందనమాట ఆ యొక్క కోతిని. క్రింది పదాలను చదవండి, తేడాలను గుర్తించండి. కొడుకు, కోడలు, గొడుగు, గోడ. పై గళ్ళలో అక్షరాలను వచ్చేసి క్రింది గళ్ళలో అక్షరాలను చదవండి, తేడాను గమనించండి. వాటిని వచ్చే పదాలను చెప్పండి. ఇక్కడ చూడండి. క కో, గ గో, చ చో, జ జో, ట టో, డ డో, త తో, ద దో, న నో, ప పో, బ బో, మ మో, య యో, ర రో, ల లో, వ ఓ, స సో, ష షో, స సో, హ హో, ల లో, క్ష క్షో. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి. ఓత్తముతో కూడినటువంటి అక్షరాలను కింద గీత గీయండి, మీరే గీత గీయండి. కోట, తోక, పోలు, కోటు, భోజనం, దోశ, మూట, గోబు, రోకలి, చోటు, రోలు, యోగి, లోకం, మోదగా, జోడి, నోరు, హోళీ, శోభన, పటాటోపం, డోలు, నోటు, క్షోభ, సోపతి, కోడలు. తర్వాత క్రింది వాక్యాలను చదవండి. ఓతంతో ఉన్నటువంటి పదాన్ని వ్రాయండి. రూపాయి నోటు పాతది. పాపాయి చెవులకు లోలాకులు కలవు. లోలాకులు అంటే కమ్మలు అనమాట, ఎలాడేటువంటి కమ్మలు. ఎలుక తోక పొడవుగా ఉంది. ఉరుముల మెరుపులతో జోరుగా వాన కురిసింది. తర్వాత క్రింది బొమ్మల పేర్లు రాయండి. కోడి, కోటు, రోకలి, డోలు. ఓతంతో గుణింతంలో వచ్చేటువంటి పదాలను రాయండి. కోడలు, నోటు, కోటు, కోతి, రోకలి, డోలు. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది, వాటిని కనిపెట్టండి. గళ్ళలోని పదాలను గుర్తించండి. కోడలు, సోడా, జోల, గోడ, దోశ. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది బొమ్మ ఆధారంగా కోతితో ఏం మాట్లాడుతున్నారో ఊహించి చెప్పండి.
ఊరినే ఆ యొక్క లెసన్నే మళ్ళా మనము చెప్పడం జరిగింది, ఇక్కడ రాయడం జరిగింది. అమ్మ పాప చేతిలో అరటిపండు ఉన్నది. దాన్ని ఆ పాప చేతిలో నుండి లాక్కొని వెళ్ళి చెట్టు పైన కూర్చుంది ఆ కోతి. పాప ఏడుస్తూ ఉన్నది. అమ్మ చేసేది లేక ఆ సంఘటనను చూస్తూ పాపను ఓదారుస్తూ అలాగే ఉండిపోయింది అమ్మ అనేటువంటిది నేను రాశాను అనమాట. మీకు తోచిన కథని మీరు రాయండి. Thank you very much.